గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది davos వెళ్ళారు కదా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అండ్ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరూ కొన్ని ఎంఓలు చేసుకున్నారు. ఆ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ కంపెనీలు. అక్కడికి వెళ్ళి చేసుకోవడం ఎటకారం కాకపోతే ఏంటి? ఎందుకంటే మెగా మేఘా కృష్ణారెడ్డి గారు పోలవరం కడుతున్నారు కదా, ఆయన్ని ఎంఓ అక్కడ తీసుకున్నారంట దావోస్లో. అలాగే కంట్రోల్ అన్న కంపెనీ ఎంఓలు కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడే చేసుకున్నారు దావోస్లో. అంటే జనాలు నవ్వుతున్నారు అన్న విషయం వీళ్ళు తెలుసుకుంటున్నారో లేదో మనకు తెలియదు, కానీ జనాలు నవ్వుతున్నారు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వెళ్ళి ఇవన్నీ చేసుకునే అంత అవసరం ఏముంది? ఇక్కడ హైదరాబాద్ హెడ్ ఆఫీస్ మేఘా కృష్ణారెడ్డి గారి కానీ, కంట్రోల్ గ్రీన్ కో అన్న కంపెనీ కానీ ఇవన్నీ హైదరాబాదే, ఇక్కడ చేసుకోవచ్చు కదా. దీనికంటూ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు, కొంతమంది మినిస్టర్లు వెళ్ళటం, దాంతోపాటు అధికారులు వెళ్ళటం, ఇవన్నీ కూడా కోట్ల రూపాయలు లాస్ ఏపీ గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు బిల్గేట్ గారిని కలిశారు. ఎందుకంటే బిల్గేట్ గారిని కలవటం రెండు వేల సంవత్సరంలో కూడా వీధుల్లో తిరిగి ఇవన్నీ చేశారు. అప్పుడు మైక్రోసాఫ్ట్ ఒక కంపెనీ వచ్చింది అంటే చుట్టుపక్కల చాలా స్టార్టప్ కంపెనీలు వచ్చేస్తాయి. అలాగే ఏపీకి విశాఖపట్నం పెడతారో, విజయవాడను పెడతారో, లేదా తిరుపతి పెడతారో, ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ ఒకటి వచ్చింది అంటే ఆటోమేటిక్గా కంపెనీలు ఒకటి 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 వస్తాయి. దాని వెనకాల కాగ్నిజెంట్ అని, టీసీఎస్ అని, హెచ్సిఎల్ అని, నోవార్టిస్ అని, ఇలాంటి ఎంఎన్సీ కంపెనీలు అన్నీ వస్తాయి. అది చెయ్యాలి మనం. అంతేగాని మన ఇప్పుడు ఇదంతా కూడా mega engineering company, mega Megha Krishna Reddy గారు, ఈ కంపెనీలన్నీ కూడా గవర్నమెంట్ కాంట్రాక్టుల మీద నడిచేది. ఎందుకంటే వాళ్ళు ఎలక్ట్రానిక్ బాండ్స్ మీద అన్ని పార్టీలకు డబ్బు ఇచ్చారు. మేఘా కృష్ణారెడ్డి గారు కానీ, షిర్డీ సాయి కానీ వీళ్ళందరూ కూడా ఇచ్చారు. టీడీపీకి ఇచ్చారు, అలాగే వైఎస్ఆర్సీపీ ఇచ్చారు, అలాగే బీజేపీకి, అన్ని పార్టీలకి ఇస్తారు వీళ్ళు. అలాగే గవర్నమెంట్ కాంట్రాక్టులు, ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా వీళ్ళకి ఇస్తారు. అది కాదు, IT కంపెనీలు ఎవరంటే వారెన్ బఫెట్, అలాగే బిల్ గేట్స్, అలాగే అమెజాన్, అలాగే ఎలాన్ మస్క్, ఇలాంటి కంపెనీలను తీసుకొచ్చేవాడు గొప్పవాడు. ఎందుకంటే ఆటోమేటిక్గా టెస్లా ఏపీ వచ్చిందంటే ఆటోమేటిక్గా కంపెనీలు అన్నీ వస్తాయి. అలాగే బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ వస్తే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. వారెన్ బఫెట్ కంపెనీ జిలెట్, ఆ కంపెనీ వస్తే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. అలా ఒక్కోటి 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 వస్తేనే అమెజాన్ కానీ ఇంకోటి కానీ, అమెజాన్ డేటా సెంటర్ అన్నారు, ఇంకోటి అలా వస్తాయి. అవి చేయించుకోవాలి కానీ మెగా కృష్ణారెడ్డిని అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఎంఏలు చేసుకోవడం ఏంటో, ఇక్కడ కంట్రోల్ అన్న కంపెనీ చలంశెట్టి అనిల్ గారిది, ఆయన కంపెనీ అది గ్రీన్ కో. ఆయన తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఎంఓలు చేసుకోవడం ఏంటో. ఏంటంటే టాప్ టెన్లో ఉన్న బిల్ గేట్స్ని కలవటం ఒక మంచి పరిణామం. అలాగే మైక్రోసాఫ్ట్ కానీ వచ్చిందంటే ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది. అలాంటివి చేయగలగాని ఇలాంటివి చేస్తే జనాలు నవ్వుకుంటారు.